నమస్తే ఇవాళ నవరాత్రి రాబోయే పండగల్ని పురస్కరించుకొని మన చేనేత కార్మికుల గురించి మీతో ఒక విషయం పంచుకుందాం అనుకుంటున్నాను పోయిన సంవత్సరం నేను మంగళగిరిలో లోకేష్ గారు ఎస్టాబ్లిష్ చేసిన వీవర్శాలని విజిట్ చేశాను అలాగే మంగళగిరిలో చేనేత కార్మికుల్ని కూడా చూశాను చాలామందికి చేనేత కార్మికులు అని అంటే మగ్గం మీద నేసే వాళ్ళ గురించే మనకి తెలుస్తుంది కానీ ఒక చీర కథ లూమ్తో మొదలవుతుంది లూమ్ అంటే మనం చేసే కాటన్ ఈ చీర నేయడానికి మొదటి దారం అనమాట ఆ లూమ్ తయారీ చేయాలంటే వాళ్ళు బ్లీచ్ నీళ్ళల్లో నుంచొని దాన్ని ఎంతో శుద్ధి చేస్తారు ఆ తర్వాత ఆ లూమ్కి కలర్ పట్టిస్తారు ఆ కలర్ వేయటానికి యాసిడ్ వాడుతూ ఆ బాయిలింగ్ వాటర్ అంటే బాగా వేడిగా ఉన్న నీళ్ళల్లో దానికి పట్టిస్తారు అనమాట ఆ తర్వాత లూమ్ ఆరాలి ఆరటానికి దానికి సరైన వాతావరణం ఉండాలి ఒకవేళ వర్షం పడిన లేదా వాతావరణం అనుకూలంగా లేకపోయినా ఆ లూమ్ మారదు ఇంత చేస్తే వాళ్ళకి ఒక లూమ్కి ఐదు వందల రూపాయలు వస్తుంది అంటే లూమ్ మారకపోయినా వాతావరణం సరిగ్గా లేకున్నా వాళ్ళకి రావు ఆ లూమ్ ఆ తర్వాత దాని నుంచి ఆశకెళ్తుంది ఆశ అంటే ఒక చర్కా దాని మీద పెద్ద దాని మీద దాన్ని ఇంకా సన్నగా ఫైన్ గా తయారు చేస్తారు అక్కడి నుంచి పొడవు సో పొడవు అంటే చీర పొడుగు రావటానికి మళ్ళీ లూమ్ని అలా తయారు చేసుకుంటారు ఇవన్నీ అయ్యాక మగ్గం మీదకు వస్తుంది అనమాట అంటే ఇంతమంది చేనేత పరిశ్రమ మీద ఆధారపడి ఉంటారు కానీ వీళ్ళకి ఇప్పుడు ఆ వాతావరణం అనుకూలించకపోయినా డబ్బు రాదు అలాగే మార్కెట్లో డిమాండ్ లేకపోయినా డబ్బు ఉండదు అంటే మన అందరం బిల్స్ కట్టుకోవాలంటే నెల నెల నిలకడ ఉన్న ఆదాయం ఉండాలి సో ఒక నెల డబ్బు వచ్చి ఒక నెల రాకపోతే వాళ్ళకి కష్టం అవుతుంది సో నిలకడైన ఆదాయం లేక చాలా మంది చేనేతల్ని వదిలి వెళ్ళిపోతున్నారు ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రం చూస్తుంటే ఎన్నో పరిశ్రమలు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం కానీ మనం ఒకటి గుర్తుంచుకోవాలి మనకి తొమ్మిది రకాల పైన చేనేతలు ఉన్నాయి అంటే ఇదే ఒక పెద్ద పరిశ్రమ అందరూ చదువుకొని ఉద్యోగాలు చేయలేరు మనకి వృత్తి విద్యలు కూడా చాలా ఇంపార్టెంట్ ఉన్న పరిశ్రమని బ్రతికించుకోవాలి వీళ్ళకు కూడా ఆదాయం అంటే కంటిన్యూస్ ఆదాయం ఉంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం అందుకనే పోయినసారి భువనేశ్వరి గారు ఇచ్చిన పిలుపు మేరకు నేను చేనేతల్ని అప్పటి నుంచి దసరా సందర్భంగా దుర్గా తల్లికి మన తొమ్మిది రకాల చేనేతలు సమర్పిస్తున్నాము అలాగే నాకున్న పండగలు కానీ ఏదన్నా పెట్టుబడులల్లో కానీ చేనేతలనే వాడుతున్నాను సో మనమందరం ఏం చేయగలుగుతాము దీనికి మన పండగల్లో పెట్టుబడుల్లో వీటిని వాడటం మొదలు పెడితే వాళ్ళకు కూడా డిమాండ్ పెరుగుతుంది అంటే ఇప్పుడు శ్రావణ మాసం మొదలుకొని దసరా దీపావళి క్రిస్మస్ న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి శివరాత్రి ఉగాది ఇలా సంవత్సరం పొడుగుతా మనం ఏదో ఒక చీర కొంటూనే ఉంటాము దానిలో మన చేనేతల్ని కొన్నామనుకోండి అప్పుడు వాళ్ళకు కూడా ఆదాయం ఉంటుంది తర్వాత పెట్టుబడులు పెళ్ళిళ్ళలో పెట్టుబడులు ఇలాంటి వాటిల్లో కూడా వాడుతుంటే వాళ్ళకు కూడా ఆదాయం ఉంటుంది చేనేత పరిశ్రమని దాన్ని నమ్ముకున్న వాళ్ళని బ్రతికించిన వాళ్ళం అవుతాం ఇంకొకటి ఇప్పుడు ఈ చేనేతలు మనం ఎక్కువ డిమాండ్ ఉంటే అప్పుడు డిజైనర్స్ కానీ షాప్స్ వాళ్ళు కానీ రకరకాల డిజైన్స్తో వస్తారు వాటిల్లో కూడా నాణ్యత వాళ్ళ చేతిలో డబ్బు ఉంటే ఇంకా నాణ్యత కూడా పెరుగుతుంది ఇది పెరిగితే మనము జాతీయ స్థాయిలో కూడా మన చీరలకి చాలా విలువ ఉంటుంది అంటే ఇప్పుడు చీరలు కొనే వాళ్ళకి చాలామందికి తెలుసు ఒక పటోలా చీరకి లక్ష రూపాయలు పైతనీ చీరకి లక్ష రూపాయలు జామ్దాని చీరకి లక్ష రూపాయలు ఇంత విలువ చేసే చీరలు ఉన్నప్పుడు మనకి ఇంత పరిశ్రమ ఉన్నప్పుడు మనం కూడా ఎంతో కొంత వాళ్ళకి చేయూతనిస్తే వాళ్ళు అంతే మంచి చీరలు నేయగలుగుతారని నా నమ్మకం మన పండగలు మన చేనేతలు అనే నినాదంతో మనం వీటికి సెలబ్రిటీస్ గాని నాయకులు గాని సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ ఎవరైనా ఫాలోవర్స్ ఉన్న వాళ్ళు ఈ పండగల సందర్భంగా మన చేనేతలు ధరించి పండగ శుభాకాంక్షలు తెలియజేస్తే వీటికి ఇంకా త్వరగా ప్రాముఖ్యత ఇచ్చిన అవుతాము చేనేతని రంగాన్ని నిలబెట్టుకున్న వాళ్ళం అవుతాము ఇవాళ చేనేత వస్త్రాలు ప్రమోట్ చేయడానికి లేడీస్ కి ప్రత్యేకం ఇదిగోండి ఇది కలంకారి ఇవన్నీ చాలా అందుబాటు ధరల్లో ఉంటున్నాయి ఇది మంగళగిరి అలాగే చీరాల ఇప్పుడు నేను నేను కట్టుకున్నది కూడా వెంకటగిరి ఇది కూడా వెంకటగిరి శారీ వాడ శారీ కుందూర్ కాటన్ అంటే ఖాదీ ఇది మొత్తం ఖాదీ శారీ పోచంపల్లి మన తెలుగు రాష్ట్రాల వీసీవి అలాగే గద్వాల్ చాలా బ్రైట్ కలర్స్ లో ఉండే గద్వాల్ శారీ ఇది ధర్మవరం అంటే ఈ శారీస్ అన్ని మీరు వర్క్ దగ్గర నుంచి పెళ్లి వరకు వాడుకోగలిగే రేంజ్ లో అందరూ అందుబాటులో ధరల్లో ఉన్నాయి అదే మన చేనేతల గొప్పతనం తొమ్మిది రకాలు నాకే తెలిసినవి సో ఒకసారి మీ వార్డ్రోబ్స్ లో మీరెళ్ళి చూసుకొని మీ దగ్గర ఈ చీరలు అన్నీ ఉన్నాయో లేదో చూసుకోండి లేకపోతే కొనుక్కోండి వీవర్స్ ని ప్రోత్సహించండి థ్యాంక్ యూ